వైఎస్ఆర్సిపి పార్టీ ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మక్కులన్న గారి నాయకత్వంలో కదిరి పార్టీ ఆఫీస్ నందు ఈరోజు వర్ధంతి జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే అవి చీకటి రోజులు, అవి చాలా చీకటి రోజులు. కూర్చుంటే తప్పు, లేస్తే తప్పు, నిలబడితే తప్పు, బడికి పోతే తప్పు, గుడికి పోతే తప్పు, ఆరు బయట కూర్చుంటేనే తప్పు, అసలు నీళ్లు తాగాలంటే కూడా తప్పే. వాడు పోస్తే చేతులు అరిచేతులు నీళ్ళు తాగే రోజులు అవి. ఇలాంటి ఎన్నో సంఘటనలు అంబేద్కర్ గారు తన స్వతహాగా అనుభవించి ఈ బాధలు నా జాతికి ఉండకూడదనే ఉద్దేశంతో ఎన్నో అగసాట్లు పడి ఈ రాజ్యాంగాన్ని రచించి అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు. కానీ ఈరోజు ఈ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇప్పటికీ దళితులకు అగసాట్లు తప్పలేదు. పిఠాపురంలో అయితే లాస్ట్ దళితుల్ని బహిష్కరించినారు, కానీ దాన్ని మాట్లాడించే నాదుడు ఒక్కడు లేడు ఈరోజు కూడా. కానీ మన పార్టీ వాళ్ళు ఎంత ఖండించినా కూడా ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అలాగే కొనసాగుతూనే ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో దళితుల పట్ల ఏం జరిగినా అందరూ అలాగే ఏకమత్యంగా కలిసి పోరాటం చేసి అంబేద్కర్ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, అలాగే అంబేద్కర్ గారు ఎన్నో చదువులు చదువుకోవడానికి లండన్ వెళ్ళారు. లండన్ ప్రతి దేశాలు తిరిగారు. అన్ని చదివిన చదువు ఎంత సంస్కృతం ఉన్నా కూడా మళ్ళీ అతనికి బానిస బతికే. అంత పెద్ద ఉద్యోగం చేసినా కూడా అతనికి ఎక్కడా గౌరవించడం లేదు. కానీ అంతటి ఇబ్బందులు పడినా కూడా ఈరోజు లాస్ట్కు మహిళల పోరాటానికి ఆయన కేంద్ర మంత్రి పదవిని కూడా త్యాగం చేశాడు మహిళల పోరాటం కోసం. అంత ఉత్తమమైన వ్యక్తి. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి స్ఫూర్తిదాతను స్మరించుకుంటూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
తర్వాత నువ్వు కూడా మాట్లాడు బాబు గారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మక్బూలన్న ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఏమంటే రాజ్యాంగం రచించడం వల్ల మన భారతదేశం యొక్క అభివృద్ధి మార్పులు తేవడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వ ఇప్పుడు ఉన్న కూటమి మాత్రము రాజ్యాంగం పక్కన పెట్టి వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం వల్ల ప్రతి ఒక్కరికి ఇబ్బందులు గురి చేస్తున్నారు. అటువంటి ఇబ్బంది లేకుండా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ మాదిరిగా తేడాలు చూడలేదు. కానీ నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం పరంగా నడిపిస్తాడు కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవిలో కూర్చుంటాడు. ఈయన చంద్రబాబు నాయుడు మాత్రము జీరో అవుతాడు. జై అంబేద్కర్.
మక్బూలన్న ఆధారంలో, వైఎస్ఆర్ పార్టీ మక్బూలన్న ఆధారంలో బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఒక ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, బీసీ కాదు, మైనారిటీలు కాదు, ఓసీలు కూడా పేదవాళ్ళు ఉంటారు. అట్ట వాళ్ళకందరికీ రాజ్యాంగం రాసిన నిర్మాత బిఆర్ అంబేద్కర్. అయితే ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలా. రాజ్యాంగం అంటే ఏమి ఆషామాషి కాదు. రాజ్యాంగం ప్రతి ఒక్కరికి హక్కు అది. ఆ హక్కును మనం ఉపయోగించుకొని మనము ఇప్పుడుండే సమస్యలను బట్టి మనం కూడా ఒక పార్టీని మనము బలోపేతం చేసుకొని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డిని సీట్లో కూర్చోపెట్టాలని చెప్పి మేము ఎస్సీ, ఎస్టీ, బీసీలు అంతా ఐక్యమయ్యి ఆయన ఖచ్చితంగా గెలిచాలని చెప్పి నేను వినయంగా తెలియజేస్తున్నాను.
జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!
అంబేద్కర్ ఆశయాలు! అంబేద్కర్ ఆశయాలు! SC, ST, BC, minority నాయకత్వం! SC, ST, BC, minority నాయకత్వం!
अमर है, अमर है! अमर है, अमर है! अमर है, अमर है! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!